చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రే నమ గురుగారు ఈ మధ్య కాలంలో మనందరము గమనిస్తున్న ఒక విషయం ఏంటంటే వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు తృప్తిగా ఉండకపోగా ఏదో వాళ్ళకు కావాలని ఆలోచన చేసి దానికి తగ్గట్టుగా కష్టపడకపోగా పక్కన వాడితో పోల్చుకోవటము ప్రతి విషయంలో నిద్రలేసిన దగ్గర నుంచి పడుకునే వరకు వాడు ఏం చేస్తున్నాడు వానికన్నా ఎక్కువ నేనేం చేయాలి అరే నేను అట్లా చేయలేకపోతున్నానా చేస్తానా చేయినా ఈ పోల్చుకోవడం అనేది ఎక్కువైపోయింది అసలు ఈ ఈ విధానం నుంచి బయటపడాలంటే వాళ్ళు ఏం చేయొచ్చు అంటారు అసలు బయట పడతారంటారు అవకాశం ఉందంటారా దీన్ని జ్యోతిష్ శాస్త్ర పరిభాషలో కొన్ని అంటే సెల్ఫిష్ గ్రహాలు కొన్ని ఉంటాయి అంటే బుధుడు తీవ్రంగా పాడైతే పక్క వాడితో పోల్చుకుంటూ తిండి కూడా తినకుండా ఏ రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దాన్ని వాడు పెంచుకునే పని మీదే ఉంటూ దాంట్లోనే ఆనందం పొందుతూ ఉంటాడు వాళ్ళకెక్కడా కూడా సన్యాసి ఆధ్యాత్మిక యోగాలు కానీ సన్యాసి యోగాలు కానీ స్పిరిచువల్ యోగాలు కానీ చాలా తక్కువగా ఉంటాయి అసలు ఉండవు అసలు మనం స్పిరిచువాలిటీలోకి ఎందుకు వెళ్తాము అంటే అసలు ఫస్ట్ ఈ కంపారిజన్ అనే దాని నుంచి బయటపడతాం ఎందుకు బయటపడతామంటే ఇచ్చేదంతా భగవంతుడు వాడి యోగం బట్టి వచ్చింది మనం అనవసరంగా కంగారు పడుతున్నాము అనే ఒక క్లారిటీ వస్తుంది స్పిరిచువాలిటీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి సైకాలజీలో కానీ ఆధ్యాత్మికమైన వాటిలో కానీ ఏం చెప్తానంటే నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండవు అంటే నీకు డబ్బు లేనప్పుడు హ్యాపీగా ఉండకపోవడం కాదట నువ్వు కంపారిజన్ చేసినప్పుడు హ్యాపీగా వాస్తవం ఉండవు నీ దగ్గర ఉన్నందు మర్చిపోతావు కోటి పక్కడికి రెండు ఉన్నాయి నీకు రెండు కోట్లు వచ్చాక పక్కోడికి ఐదు ఉన్నాయి నీకు ఐదు కోట్లు వచ్చాక పది ఉన్నాయి పక్కడికి నువ్వు నువ్వు ఎంత సంపాదించినా నీకంటే ఎక్కువ సంపాదించిన వాడు ఇంకోటి ఉంటాడు ఉంటారు ఖచ్చితంగా నీ జీవితం అంతా నువ్వు సంపాదించడం తప్పని చెప్పట్లేదు వేదం ఎక్కడ కూడా సంపాదించింది సంపాదించినట్టుగా సంతృప్తిగా అనుభవించమని చెప్తుంది వేదం ఎక్కడా నువ్వు బిచ్చమెత్తుకొని తిరిగను లేకపోతే ఏమీ సంపాదించకుండా ఇంట్లో కూర్చోమను అసలు ధనం సంపాదించిన తప్పను ఎక్కడ చెప్పలేదు ధర్మబద్ధంగా ధనం సంపాదించు అందుకే అమ్మవారి నామాల్లో కూడా ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య వివర్ధిని అంటారు ఇప్పుడు ధనమే చెడ్డదైతే ధనక అధ్యక్షురాలు ఎందుకు వద్దావిడా ధనం చెడ్డదైతే అయితే అవ్వదు కదా అడదం దూరంగా పడతది అంటే మనం ఎలా ఉపయోగించుకుంటున్నామో అలా ఉపయోగపడుతుంది అంటే ఇష్టమైన లాభం అయినా తప్పే అయితే ఆవిడ ఎందుకు అధ్యక్షురాలు అవుతుంది దానికి ఏమో దీనికి నేను అధ్యక్షురాలు ఏంటండి నాకు కొద్ది పోస్ట్ అంట మనకి ఇష్టమైన పోస్ట్ అనుకోండి రిజెక్ట్ చేస్తే రిజెక్ట్ చేస్తాం మరి ఆవిడ అధ్యక్షరాలుగా ఉంది అంటే ఆవిడ ధర్మ ధర్మానికి అధ్యక్షరాలు ధనానికి అధ్యక్షురాలు అంటే లక్ష్మీదేవి అంటాం అందుకే అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ నీ మైండ్లో నుంచి కంపారిజన్ తీసాయి కంపారిజన్ ఉంది అంటే నువ్వు అడుక్కునేవాడికంటే హీనం అని చెప్తాను నేనైతే అవునా అడుక్కునేవాడైనా చక్కగా వాడు అడుక్కు అని మూలు పడుకుంటాడు ఆ పూటకు దొరికిందని తృప్తిగా పడుకుంటాడు తృప్తిగా పడుకుంటాడు వాడికి ఏమీ లేకపోయినా హ్యాపీగా ఉంటున్నాడు నీకు అన్నీ ఉండి అన్ హ్యాపీగా ఉంటున్నాడు బికాస్ ఆఫ్ కంపారిజన్ ఇది నీకు పోవాలి అంటే ఒకటే మార్గం నువ్వు అసలు ఒకటే అనుకోవాలి ఏంటంటే సరే నేను ఈ భూమి మీద అంతకాలం ఉంటాను సరే ఇవాళ కోటి రూపాయలు సంపాదించాను రేపు పది కోట్లు సంపాదిస్తాను ఇంకొతుకున్న తర్వాత ఒక వంద కోట్లు సంపాదిస్తాను లేదా వెయ్యి కోట్లు సంపాదిస్తాను ఒక పదివేల కోట్లు సంపాదిస్తాను ఇందులో ఒక్క రూపాయి అయినా నీతో వస్తుందా రాదు ఏమవుతుంది ఈ డబ్బంతా నీ పిల్లలకి వెళ్తుంది మన వాళ్ళకి వెళ్తుంది వాడు నువ్వు రూపాయి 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 దాచుకున్నట్టుగా దీన్ని దాచిపెట్టాలని రూల్ లేదు నేను ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్పి మీకు ఒక సంఘటన చెప్తా ఒక వ్యక్తి ఉండేవాడు సంథింగ్ శ్రీనగర్ కాలనీ సైడ్ ఎక్కడ నాకు కరెక్ట్ గుర్తు చాలా సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది అతను విదేశాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేసి ఆ డబ్బులు మొత్తం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి అసలు ఎట్లా అంటే ఆయనకి ఏదైనా తాగాలనిపించింది కూల్ డ్రింక్ ఫ్రెండ్ వస్తే మనం తాగడానికి వెళ్దాం మనం కూల్ డ్రింక్ తాగడానికి వెళ్దాం మనకి ఇంట్లో ఎట్లా ఉంది పదం పంపిస్తే తీసుకు అరే నేను పర్స్ మర్చిపోయిన రా అంటాడు వాడితో కట్టిస్తాడు ప్రతిసారి ప్రతిసారి వాడికి బిర్యానీ తినాలనిపించింది నీకు బిర్యానీ సపదరా అంటాడు తీసుకెళ్తాడు అక్కడ నేను పర్సు మర్చిపోయినట్టు పడిపోయింది అంటే ఏదో చేస్తాడు లేదంటే ఇక్కడ నుంచి ఇప్పుడు కూకటిపల్లి వెళ్ళాలి నుంచి అట్నుంచి వెళ్తాడా బండి మీద అని వాడి మీద లిఫ్ట్ వెళ్ళిపోతాడు బస్సుకి పెట్టాడు ట్రైన్ పెట్టాడు పెట్టడు తినడానికి పెట్టాడు దేనికి పెట్టడు వాడు రూపాయి రూపాయి దాచుకోవాలంతే ఒక రోజు ఇట్లాగే నేను అనుకోకుండా నాకు తెలిసిన ఒక స్నేహితుడితో వాసు చూడడానికి వెళ్ళి ఆ స్నేహితుడి యొక్క స్నేహితుడు నేను ఇప్పుడు చెప్పిన క్యారెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడని అక్కడికి వెళ్ళి వెళ్ళి అతను రిసీవ్ చేసుకుని వెళ్ళలేదు ల్యాండ్ చూడడానికి వెళ్ళాం వాయు మొత్తం ఇట్లా పెరిగింది ఉంది ఆ ఇంటికి నేను బయట నుంచి చూసామంటే వాయుం ఇట్లా పెరిగింది ఇది మంచిది కాదు ఆల్ ఆఫ్ సడన్ దాన్ని నష్టం ఇస్తుంది అన్న ఆ వాడు అసలు ఏది నమ్మడు నువ్వు మనం అని చెప్పి కూడా వేస్ట్ అన్నాడు సరే నమ్మని వ్యక్తికి చెప్పకూడదు వాస్తు సరే డాన్ ఎక్కడన్నానే వెళ్ళిపోయాం సరిగ్గా పదిహేను రోజులకి ఏమైందంటే ఆయన రూపాయి రూపాయి పిసినార్తనంగా అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు చూపిస్తాడు ఇలా కోడిని కట్టేసుకుని తింటుంటాడు ఇలా కోడి కూర బావా అంటే ఎక్కడ బావా కోడి కూర కోడిని కట్టేసుకుంటాడు అలా కోడిని కట్టేసుకుని తినే క్యారెక్టర్ అది సడన్గా అగ్ని ప్రమాదం జరిగి మొత్తం డబ్బులు కాలిపోయాయి అండి అవునా కాలిపోయాయి డాలర్లు అన్ని డాలర్లు డాలర్లు డాలర్ తెచ్చుకున్నాడు విదేశాల నుంచి కాలిపోయాయి సూట్ కేస్ సూట్ కేస్ పెట్టుకున్నాడు మొత్తం కాలిపోయాయి ఇక ఆయన బాధ చూడాలి అరే తినకపోతిని తాగకపోతిని ఏమి ఇవ్వకపోతిని అలా నేనేమంటానంటే ఇక్కడ నీ కళ్ళ ముందు అయితే కాలేయి కానీ నువ్వు చనిపోయింది నేనగతులు రాదుగా అలా నువ్వు సంపాదించొద్దు చెప్పట్లే సంపాదించు సంతృప్తిగా ఉండి వచ్చి సంపాదించిన దాంతో అనవసరంగా పోటీలు పడి వాడు మెర్సరీస్ కొన్నాడు నాదికేమో ఇదే చిన్న కారు ఉంది స్విఫ్ట్ ఉంది లేకపోతే నాకు ఏదో చిన్న టొయాటో ఉంది వానికి మా కారు అంటే నువ్వు అసలు కొన్న కారు నువ్వు ఎంజాయ్ చేయలేవు ఇక్కడ ఏమవుతుందంటే ఎవడు నష్టపోడు నువ్వు ఎప్పుడు పోటీ పడు తప్పులేదు కానీ పోటీ పడిన ప్రతిదాన్ని ఎంజాయ్ చేయి ఎంజాయ్ చెయ్యి అనుకున్నది సక్సెస్ అవ్వు సక్సెస్ అవ్వు అరే వాళ్ళ పిల్లవాడు అందులో చదువుతున్నాడు నా పిల్లవాడు ఇందులో చదువుతున్నాడు ఏం లాభం నువ్వు ఏం సంతోషంగా ఉన్నావు అల్టిమేట్ గా మనకు కావాల్సింది అంటే హ్యాపీనెస్ ఏ కదా మరి హ్యాపీనెస్ లేనటువంటి నీ యొక్క పోటీ తత్వము హ్యాపీనెస్ లేనప్పుడు ఎందుకు ఆ పోటీ తత్వం ఎందుకు పనికి వస్తుంది ఒక క్లారిటీ మీరు సేపు మనం పిల్లలకి ఇది పెంచి ఇది చెప్తూ పెంచాలి నాన్నను కాంపిటేటివ్గా ఉండాలి బట్ ప్రతిదీను ఆస్వాదించు నువ్వు ప్రతిదీ కూడా ఆనందించు ఒకసారి ఏమవుతుందంటే ఇక్కడ ఒక చిన్న సన్నివేశం చెప్తాను నిన్నే అనుకోకుండా ఫ్రెండ్తో మాట్లాడుతుంటే ఈ సంఘటన వచ్చింది అదేంటంటే ఒక గురువు గారు ఉంటారు ఆ గురువు గారు అనేకమైనటువంటి విద్యలు నేర్చుకున్న గురువు గారు శిష్యుడికి నేర్పుతాడు శిష్యుడికి ఇంకా అసలు నేను అద్భుతంగా అసలు నాకు అన్ని విద్యలు వచ్చేసాయని దేశ దేశ పర్యటన చేస్తారు ఈ విద్యలు ప్రదర్శించడానికి రకరకాల వాటి కోసం ఈ శిష్యుల్ని పంపిస్తుంటాను అలాగా వెళ్తూ ఉన్నాడు ఒక దేశం ఒక దగ్గరికి వెళ్ళాడు అక్కడ ఇంకొక గారు కూర్చొని బోధిస్తున్నాడు కొన్ని వందల మంది వస్తున్నారు వెళ్తున్నారు ఆయనకు అర్థం కాలేదు శిష్యుడికి ఎందుకు వస్తున్నారు వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు ఎందుకు వెళ్తున్నారు అర్థం కాలేదు అర్థం కాక అడిగాడు అతన్ని ఏమండి మీ దగ్గరికి అందరు వస్తున్నారు మీరు ఏదో నాలుగు ప్రవచనాలు చెప్తున్నారు వెళ్ళిపోతున్నారు మీరేం సాధించాలి మీ దగ్గర అసలు ఏముంది అంటే నేను చక్కగా తింటున్నాను చక్కగా నిద్రపోతున్నాను చక్కగా మాట్లాడుతున్నాను అంటే చక్కగా చేస్తున్నాను ఇవి కాదు సార్ మీరు ఏం చేస్తారు అని అన్నాక ఇదే అని చెప్పాక అప్పుడు ఆయన కాళ్ళ మీద పట్టాడు మిగతా అందరికి అర్థం ఏంటి చక్కగా తింటున్నాను చక్కగా తిని చక్కగా అని చెప్తే ఆయన కాలు మీద పడ్డాడేంటి శిష్యుడు సోమరణాలు అంటారు కానీ ఆయన అలా అనగానే అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే నేను చేసే ప్రతిది ఆస్వాదిస్తున్నాను దాని అర్థం ఏంటంటే నేను ఆస్వాదిస్తున్నాను చక్కగా మాట్లాడుతున్నా అంటే మాట్లాడేటప్పుడు ఆస్వాదిస్తున్నాను చక్కగా తింటున్నానంటే తినేటప్పుడు ఆస్వాదిస్తున్నాను మీరు ఒకటి మన త్రివిక్రమ్ ఒకసారి ఒక స్టోరీ చెప్పాడు ఒకసారి ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉంటాడు ఓకే ఆయన పొద్దున్నే లేస్తాడు చక్కగా స్నానపానాలు ముగించుకొని ఆలయానికి వెళ్ళేసి వస్తాడు ఏదో టిఫిన్ తింటాడు జాబుకి వెళ్తాడు సాయంత్రం రాగానే మళ్ళీ రాత్రికి ఏమి ఉండదో చెప్తాడు చక్కగా నలుగురితో రోడ్ ఆ బల్ల మీద కూర్చొని మాట్లాడతాడు సరదాగా కబుర్లు చెప్పుకుంటాడు ఏదైనా ఉత్సవాలు ఇలాంటివి ఏమైనా వస్తే పార్టిసిపేట్ చేస్తాడు నలుగురితో చక్కగా మాట్లాడుకుంటాడు తింటాడు పడుకుంటాడు మళ్ళీ బుద్ధి లభిస్తాడు ఇలా ఒక స్టోరీ రాసి ఆఖరికి ఇలా బ్రతకడం అంత ఈజీ కాదని చెప్తాడు లాస్ట్లో ఇలా బ్రతకడం అంత ఈజీ కాదు ఈర్ష ద్వేషాలు పోటీలు ఎంత ప్రశాంతమైనటువంటి జీవితాన్ని భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప మనిషి జన్మని నువ్వు అసలు ఆస్వాదించకుండా పోటీ పడి పోనీ సంపాదించిన తర్వాత దాన్ని అనుభవించకుండా నువ్వేదో సంపాదిస్తే నీ మూడో తరం వాడు రెండో తరం వాడు మొత్తం తగలెట్టేసి వాడేదో జోదానికి మొత్తం పెట్టేసి వాడు మంచి ఉపయోగించడం దాన్ని గ్యారెంటీ లేదు నువ్వు సంపాదించిన కోట్ల రూపాయలు నీ తర్వాత తలం వాడు దాని ధర్మంగా మంచి పనికి చేస్తాడని గ్యారెంటీ లేదు అలా సంపాదించవద్దని చెప్పట్ల నువ్వు ఆస్వాదిస్తూ సంపాదిస్తూ ఆ సంపాదన వాల్యూ నీ తర తరానికి తెలిసేలా చేస్తూ వాళ్ళు కూడా అలా నడిచేలా చేయగలగాలి నువ్వు కంగారు పడిపోయి వాడెవడో ప్రమోషన్ వచ్చేసింది వాడికి ఈ జాబు నాకు ఈ తక్కువ జాబు వాడు ఆకారుగా ఉన్నాడు నేను తక్కువ కారు వాళ్ళ ఇంట్లో ఇద్దరు సంపాదిస్తున్నాను నేను ఒక్కడిని సంపాదిస్తున్నాను నువ్వు ఇంకేం బ్రతుకుతున్నావు నీకున్నది లింగలింగం అనుకుంటే యాభైకో అరవైకో డెబ్బైకో ఎనభైకో వంద లోపల ఎక్కడో దగ్గర పుట్టుకోమంటాం మహా అంటే నూట ఇరవై బతుకుతావు ఈ నూట ఇరవై బతికే దాంట్లో సెవెంటీ దాటిన దగ్గర నుంచి నీకు అన్ని రోగాలే ఏదో యోగాలు యోగాసనాలు వేసేవాడి తప్ప రోజు టాబ్లెట్లు మింగే జీవితమే ఇంకా డెబ్బై ఎనభై నుంచి నీకు అన్ని ఇంకా ఒళ్ళు నొప్పి నడువు నొప్పి కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులతోనే అయిపోతుంది నీకు మిగిలింది ఏంటి ఎవరి నుంచి ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై నుంచి నీకు లైఫ్ అంటే ఏంటో కొంత అర్థమవుతుంటుంది ఇరవై నుంచి అరవై లోపల ఈ ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ లో ఇరవై సంవత్సరం ఒక ఇరవై రాత్రులు పోయాయి అనుకుంటే ఇరవై సంవత్సరాలు మిగిలింది ఆ ఇరవైలో నువ్వు జాబ్ అని ఇదని అదని ఇదని హడావిడిలో ఇంకో పది పోతుంది నువ్వు యాక్చువల్ గా పతికేది కొన్ని సంవత్సరాలు నువ్వు ఆస్వాదించేది ఆ కొన్ని సంవత్సరాల ఆస్వాదన కూడా అనవసరమైనటువంటి అనవసరైనర్షలు అనవసరమైనటువంటి ద్వేషాలు అనవసరమైన పెట్టు కాంపిటీషన్ తప్పు కాదు హెల్దీ కాంపిటీషన్ సంపాదించడం తప్పు కాదు హెల్దీగా సంపాదించాలి జోక్ వేయడం కూడా తప్పు కాదు హెల్దీ జోక్ ఉండాలి మనకి ఉండదు అంతే కదండి చాలా మంది నిజంగా మీరు అన్నట్టు ఆట పట్టిస్తుంటారు జోకులు చేస్తుంటారు కానీ అది ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతుందా వాళ్ళు దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనే విషయం మర్చిపోతారు మర్చిపోతారు అవును ఎగ్జాక్ట్ అది నువ్వు ఎప్పుడైతే జీవన శైలిని నేర్చుకోవాలి సంపాదించడం ఏదో దాచిపెట్టేసుకోవడం ఇందాక నేను చెప్పాను సార్ అన్ని పుసుక్కుని కాలిపోయాన్ని ఏం లాభం అండి నిజంగా అట్లా పొదుపు చేయడం కరెక్ట్ అంటారా అంత పొదుపు అంత అవసరం పొదుపు చేయడం తప్పు కాదు కానీ నువ్వు తినే ప్రతి బిర్యానీ నువ్వు తినే ప్రతి కూడా నీ దగ్గర లేనప్పుడు వేరే ఫ్రెండ్ అని అరే డబ్బులు లేవురా అంటే ఫ్రెండ్ ఏ ఊకోమానికి ఎందుకు నేను మనం అంటాడు అంతేకాని ప్రతిసారి నువ్వు అలాంటింగ్ చేస్తావంటే ఇవన్నీ ఏంటంటే గ్రహస్థితిలో వాళ్ళకి బుధుడు పాడవుతాడు బుద్ధి పాడవుతుంది పిసినారితనాన్ని ఎక్కువ ఏ గ్రహం ఇస్తాదంటే బుధుడు మనస్సాక్షి ఉండకుండా ఎందుకు ప్రవర్తిస్తారంటే చంద్రుడు వాడు పిచ్చి పిచ్చి డిగ్నిఫైడ్ కి పోయి అనవసరమైన కాంపిటీషన్ ఎందుకు ఫీల్ అవుతాడు అంటే ఈ బుధుడు చంద్రుడు పాడై ఓవర్గా రవి ఉంటారు వాళ్ళకి అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఇంకా ఇంకొక ఫేజ్ ఉంటుందండి కొంతమంది జనాలకి వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా అందరూ వీళ్ళని గౌరవించాలి ఇదొక ఫేజ్ అరే అందరు నిల్చుండిపోవాలి అందరు నమస్తే నమస్తే అండాలి అందరు ఆయన్నే చూస్తుండాలి అందరు ఎక్కడ చూసినా ఇలా అవ్వాలి అదొక పిచ్చి ఆ పిచ్చిలో ఉంటారు ఎవడైనా పలకరించకపోతే చెప్పపోతే అక్కడి నుంచి వచ్చే అసలు రండి తట్టుకోలేరు కదా అసలు దీని మీద మనం ఒకసారి టాపిక్ చేద్దాం ఇవన్నీ పంచతత్వాల టాపిక్ ఉంటుంది వాళ్ళ ఎయిరీ పర్సన్ అయితే లాగా ఫైరీ పర్సన్ అయితే ఎట్లాగా లేకపోతే జలతత్వం సంబంధించి ఎట్లా ఉంటాడు నేను చెప్తా ఒకరోజు చేద్దాం టాపిక్ ఫైవ్ టాపిక్ చేద్దాం దాని మీద అంటే ఆ పర్సన్ నేచర్ అలా ఉంటుంది కొంతమంది ఒక ఒక దగ్గరికి వెళ్ళారనుకోండి ఒక కారు పెట్టడం దగ్గర నుంచి ఫిక్స్ చేసుకుంటాడు నేను ఇప్పుడు కారు పెట్టేస్తున్నా బయటకి తీసుకోవడానికి ఎట్లా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవ్రీథింగ్ ప్లానింగ్ నేను ఇంత గిఫ్ట్ ఇచ్చినా ఇంత పెద్ద బాక్స్ లో పట్టుకొని వెళ్తాడు అందరు నాలో అంటారు అని అందరు అటెన్షన్ చేసేలాగా ఫోటో తీస్తాడు పెట్టుకుంటాడు దాని తర్వాత అక్కడ ఎవరు ముఖ్యమైన వ్యక్తులు అని గుర్తు పెడతాడు వాళ్ళందరితో కొన్ని సెల్ఫీలు తీసుకుంటాడు మొత్తం అసలు ఈ వ్యక్తి రెంట్కి తెచ్చుకుంటా డ్రెస్ కూడా రెంటల్స్ ఉంటాయి కదా మీకు తెలిసే తెలియదు నేను చూసాను ఈ మధ్య రెంట్కి తెచ్చుకుంటా డ్రెస్ అది ఒక నేచర్ అది ఒక గ్రహం ఇస్తుంది ఇంకొంతమందిని చూశాను కోట్ల రూపాయలు ఉంటాయండి నేను అయితే ఒక వ్యక్తిని చూసా ఓన్లీ రెంట్సే మూడు వందల కోట్లు వస్తున్నాయి నెలకాయకి ఓన్లీ రెంటల్స్ పెద్ద క్రూజర్ ఉంది షిప్ ఉంది ఆయనకి ఆ వ్యక్తిని మీరు చూస్తే ఈయన ఏదో రోడ్డు మీద ఏదో బండి పెట్టుకుని బతుకుతున్నాడు అనుకుంటాం అంటే అంత పేదవాడు అనుకుంటాం ఏదో బండి పెట్టుకుని బతికే అని తక్కువ చేయలేదండి ఉన్నాడు అట్లా ఒక మడత పడిపోయిన చొక్క అక్కడ మరకలు ఉన్నటువంటి తెల్ల చొక్క ప్యాంటు నార్మల్ అవాయి చెప్పులు ఒక కల్లర్దాలు చూడబొడ్డి కలర్దాలు పెట్టుకొని ఒకటేదో ఇలా తలకి నూనె రాసేడా దూకున్నాడు దూకోలేదా అన్నట్టుగా లైట్ గా మాసిన గడ్డంతో ఇలాగా నాకు ఎవరూ తెలియదు నేను ఒక అనాథన అన్నట్టు ఉన్నాడు నిజంగా ఇలాంటి వాళ్ళ దగ్గర ఎక్కువగా డబ్బు ఉన్న విషయాలు మనం చూస్తూ ఉంటాము ఊర్లలో ఎలా తయారవుతారని అనిపించింది ఏంటంటే ఎక్కడ షో ఆఫ్ చేస్తే వాడి దగ్గర డబ్బు ఉందని తెలిస్తే వెళ్ళిపోతారనో అప్పడుగుతారనో చుట్టాలు ఇంకేం చేస్తారనో భయంతో కొంతమంది చేస్తారు షో ఆఫ్ చేసిన దగ్గర ఇది ఉందని చూపిస్తూ అప్పులు తీసుకొని కొంతమంది మోసాలు చేస్తారు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అవును రకరకాల మనుషులు రంగుల ప్రపంచంలో రకరకాల మనుషులు రంగుల ప్రపంచంలో రకరకాల మనుషులు ఇదే టైట్లా దీనికి వాస్తవం కదండి నిజంగా ఇప్పుడు మరి పోల్చుకోవటం కూడా మీరు అన్నట్టుగా ఈ గ్రహాల యొక్క ప్రభావమేనా గ్రహాల ప్రభావమే కొంతమందికి ఎన్న సంతృప్తి ఉండదండి అంటే పోల్చుకోవడం అసలు వాడు ఎట్లా అంటే ఏమీ లేదంటాడు ఏమిటోనంటే ఐదు లక్షలు సంపాదిస్తున్నాం కానీ ఏమి ఏమైంది లేదంటాడు అయ్యో మీ నంబర్ ఒకసారి అయితే ఒక జాతకం నేను ఇయర్స్ అవుతుంది ప్రతి త్రీ మంత్స్ మంత్స్ కి నాకు ఫారెన్ ఉంటాడు ఫోన్ చేసేవాడు సార్ ఏంటి సార్ నా పరిస్థితి ఇంతేనా అనేవాడు ఏంటండి ఏమైంది మీకు బానే ఉంది కదా అంట ఏం బాగుంది సార్ నాకు మా మిస్సెస్ కలిపి ఒక ఇరవై లక్షలు వస్తుంది ఆయనకి విదేశాల్లో ఒక రెండు మూడు బిల్డింగ్లు ఉన్నాయి సిటీలో ఒక నాలుగైదు బిల్డింగ్లు ఉన్నాయి నా జీవితం ఇంతేనా అనేవాడు

నువ్వు సాటిస్ఫై అవ్వకపోతే నువ్వు ఇరవై లక్షలు సంపాదించు ప్రతి నెల కోటి రూపాయలు సంపాదించు వంద కోట్లు సంపాదించు సాటిస్ఫై అవ్వవు నువ్వు ఆస్వాదించవు లైఫ్ ని నువ్వు సంపాదిస్తూ సాటిస్ఫాక్షన్ అవుతూ నలుగురు నాలుగునందింపజేస్తూ గడిపేదాన్ని జీవితం అంటారు దీన్ని జీవితము అన్నారు అంటాను కరెక్ట్ అండి నిజంగా అంటే మీరు అన్నది కూడా వాస్తవం జీవితం అనరు నిజంగా వాళ్ళు ఈ లైఫ్ ని ఎంజాయ్ చేయలేరు ఎంతసేపు ఏదో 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 ఆలోచన కూడా అబ్బా అసలు నాకు ఎంత జాలే వస్తుంది అంటే వాళ్ళని చూసారు ఇంత వస్తున్నా ఇంకొంతమందికి లేదే వాడి పాపం నలభై యాభై వేలు శాలరీ కోసం తన్నకలాడుతున్నారు జనాలు దీనికి ఇన్ని లక్షలు వస్తుంటే కూడా ఇంకా ఏంటి అనిపిస్తుంది అంటే జాలే వస్తుంది చూసి లక్షలు వస్తున్నా బాధపడితే ఇంకా మరి ఏం లేని పరిస్థితి ఏంటి అసలు అసలు పక్కన వాడితో పోల్చుకోవడం కన్నా ఎప్పటికీ మనని మనతోటే పోల్చుకోవడం బెటర్ అంటే ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక్కొక్క స్టేజ్ కి మనం ఇంప్రూవ్ అవుతూనే వస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు ఎలా ఉన్నాము దానికన్నా బెటర్ గా ఉన్నాం కదా ఈ ధోరణి అవతల వ్యక్తి నిజాయితీగా నేను ఇంకా నిజాయితీగా ఉండాలి అవతల వ్యక్తి ఎంతో నీట్ గా ఉంటున్నాను నేను నీట్ గా ఉండాలి అవతల వ్యక్తికి సర్కిల్ బాగా మెయింటైన్ ఇవి ఎందుకు పోల్చుకోవడం అనేది నాకు అర్థం కాదు ఇంత మర్యాద చేస్తాడు ఒక ఇంటికి వెళ్తే అసలు యజమాని వచ్చేసి అసలు రండ్ రండి అని పికెట్ తీసి వాటర్ ఇచ్చి పిలిచి ఎలా ఏంటని అన్ని అడిగి బయట కారు మనం ఎక్కేదాకా కూడా వచ్చేవాళ్ళు ఉన్నారండి అది మర్యాద మనం అది నేర్చుకోగలగాలి అట్లాంటివి నేర్చుకొని పోటీ పడాలి కానీ ఈ దిక్కుమాలని ఎంతసేపు వాడు కారు కొన్నాడు నేను చిన్న కారు కొన్నా వాడు పెద్ద కారు కొన్నాడు ఇది అంటే సంతృప్తినివ్వదు అన్న మిగతా అవన్నీ సంతృప్తిని ఇస్తాయి కానీ ఇది మీకు సంతృప్తిని అవును కరెక్టే అండి ధన్యవాదాలు శ్రీమాత్రే and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream, subscribe to I dream. so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe